శుభోదయం. నా పేరు స్వప్నశ్రీ. ఇప్పుడు నేను ఒక పాట పాడబోతున్నాను. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. అమ్మనే ఈజిప్టు మమ్మీని చేశావు, నాన్ననే డాడీకి డమ్మీని చేశావు. నీ బిడ్డ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలువేసే మన బడిలో కూడా, తెలుగు మాట్లాడితే పగులుద్ది దవడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. లేత మనసుల్లోన నీతులే ముద్రించు, శతకాలు అటకెక్కి చదపట్టినాయి. బతుకు పుటులను తెరిచి వాక్యాలు అనరించి, మన తెలుగు సామెతలు మంట కలిసాయి. రామాయణం లేదు, భారతం లేదు, భాగవత పద్యాలు ఒకటైన రావు. కథ చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కథలనే టీవీల చుట్టూర చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫ్లో విజయమే లక్ష్యం. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. మువ్వల్లి జెండాను తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగు వాడెవడు తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడి గుడి గుంజాలు కోతి గుమ్మచ్చి, ఏడు గడిచిన తెలుగు మాటలే చచ్చి, పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులిచ్చి, పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది నీ తెలుగు మీద, ఉనికినే మరిచింది అహ్యసలు వాద. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. కూడు పెట్టిన భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేది అసలు చదువన్నావు.
తెలుగు పండుగలన్నీ మొక్కుబడి చేశావు, కార్పొరేట్ పండుగల ఉచ్చులో పడ్డావు, గ్లోబునే గెలిచాము చూడమని అన్నావు, తల్లి వీరుని మటుకు తెగ నరికినావు, నిలువు మనగాననే తొడ చెరిచినావు, తల్లి పేరడిగితే తెలబోయినావు, నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా, సెంటిమెంట్లంటూ చాలు నీ బొందా, తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లార తెలుగోడా, తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా తెలుగోడా. ధన్యవాదాలు. ఈ పాటని సేకరించిన నా- నాగేష్ సార్కి మరియు జేపీపీ సార్కి నా ధన్యవాదాలు.